పాటలీపుత్ర రాజు సుదర్శన మహారాజుకి మగపిల్లలున్నారు. కానీ వారికి లోకజ్ఞానం లేదు. వారికి సులభంగా విద్యాబుద్ధులు నేర్పి ఇంగిత జ్ఞానాన్ని ఇవ్వగల పండితునికై అన్వేషించిన రాజుగారికి తమ నగరంలోనే విష్ణు శర్మ అనే ఉత్తమ బ్రాహ్మణుడున్నాడని తెలిసింది. ఆయనకి కబురు పెట్టారు. తన పిల్లల సంగతి చెప్పారు. వారికి తక్కువ కాలంలో లోకజ్ఞానం తెలిసేలా చేయమన్నారు. విష్ణు శర్మ అలాగే అని బాలకుల్ని తీసుకుని వెళ్ళారు. వారికి చిన్న చిన్న కథల ద్వారా లోకజ్ఞానాన్ని, రాజనీతిని బోధించాలనుకున్నారు. వారు కూడా కథల పట్ల ఆసక్తి చూపారు. విష్ణు శర్మ చెప్పిన నీతి కథలన్నింటినీ కలిపి పంచతంత్రం అంటారు. పంచ అంటే ఐదు అని, తంత్రం అంటే ఉపాయం అని అర్థం. సామాన్యులకైనా రాజుకైనా తన జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా ఈ ఐదు రకాల ఉపాయాలతో గట్టెక్కవచ్చని విష్ణు శర్మ వారికి ఉపదేశించారు. ఆ ఉపాయాలు: ఒకటి మిత్రలాభం, రెండు మిత్రభేదం, మూడు విగ్రహం, నాలుగు సంధి, ఐదు లబ్ధనాశం. ఈ ఐదు ఉపాయాలలో మొదటి నాలుగు ప్రకరణాలు కథలు బాగా ప్రాచుర్యం పొందాయి. మిత్రలాభం, మిత్రభేదం కథల్ని పరయస్తు చెన్నయసూరి ఆనాటి తెలుగు వచనంలో అందంగా వ్రాశారు. విగ్రహం, సంధి ప్రకరణాలను వీరేశలింగం పంతులు గారు వ్రాశారు. లబ్ధనాశం కథల్ని చెరుకువాడ వెంకటరామయ్య గారు రచించారు. ఇవన్నీ భాషాపరంగా పిల్లలకు అందుబాటులో లేనివి. బాలబాలికలకు సులభంగా ఈ కథలను చెప్పాలని మా ఈ చిన్న ప్రయత్నం. మూల పంచతంత్రం వలె కాక ఏ కథకి ఆ కథ వీటిని చదువుకుందాం. ఆ కథ చెప్పే నీతిని కథ చివరిలో తెలుసుకుందాం. పంచతంత్రంలో మొదటి తంత్రం మిత్రలాభం. మంచి స్నేహితుల వల్ల లాభాలు, చెడు స్నేహితుల వల్ల కష్టాల గురించి ఈ కథలు తేటతెల్లం చేస్తాయి. ఇది పంచతంత్రం గురించి పరిచయం. ఈ పంచతంత్రం సిరీస్ని మీరందరూ ఆదరిస్తారని, మా వీడియోలని చక్కగా అందరికీ వినిపిస్తే షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు.